Andhra Pradesh బీజేపీకి నూతన అధ్యక్షుడు రాబోతున్నారా? పార్టీ అధిష్టానం ఈ మేరకు కసరత్తు కూడా పూర్తి చేసిందా? అంటే అవుననే అంటున్నాయి పార్టీ వర్గాలు. దేశవ్యాప్తంగా బీజేపీ హైకమాండ్ సంస్థాగతంగా మార్పులకు శ్రీకారం చుట్టింది. జాతీయ అధ్యక్షుడి దగ్గర నుంచి రాష్ట్ర అధ్యక్షులు, బూత్ కమిటీల వరకు కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలకు కాబోయే కొత్త అధ్యక్షులు ఎవరనేది హాట్ టాపిక్గా మారింది. తెలంగాణలో బీసీ నినాదంతో ముందుకెళ్తోన్న బీజేపీ ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికే పార్టీ పగ్గాలు అప్పగించనుందనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే రేసులో ఎంపీలు ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, ఎమ్మెల్యే శంకర్ సహా పలువురు రేసులో ఉన్నారు. ఇదిలా ఉంటే ఏపీలో బీజేపీ అధ్యక్షుడిగా ఎంపికయ్యేది ఎవరనేది సర్వత్రా ఆసక్తిని రేపుతోంది. పార్టీలో బలోపేతమైన ట్రాక్ రికార్డు ఉన్న నాయకుడి కోసం వెతుకుతోంది. ఈ క్రమంలోనే నలుగురు పేర్లు బయటకు వచ్చాయి. Adoni M L A doctor P V Parthasarathy, Vijayawada పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, మాజీ ఎమ్మెల్సీ మాధవ్, సీనియర్ నేత రఘురాం పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. పార్టీ అధ్యక్షుడిగా పార్థసారథి లేదా సుజనా చౌదరిలో ఎవరినైనా ఎంపిక చేయవచ్చుననే టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో పార్టీకి వీర విధేయులైన మాజీ ఎమ్మెల్సీ మాధవ్, రఘురాంలకు ఛాన్స్ ఇవ్వొచ్చని అంటున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో బలపడేందుకు బీజేపీ అధిష్టానం ప్రయత్నాలు చేస్తోంది. కర్ణాటకలో బలమైన పార్టీగా ఉన్న బీజేపీ గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైంది. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో బలమైన పార్టీగా ఎదుగుతున్నది. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా ఆ పార్టీ నేతలు పనిచేస్తున్నారు. ఏపీ విషయానికి వస్తే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా ఉంది. గత ఎన్నికల్లో TDP, జనసేనతో జతకట్టి ఊహించని ఫలితాలను సాధించిన బీజేపీ అదే టెంపోను మెయింటైన్ చేయాలని చూస్తోంది. రాష్ట్ర మంత్రివర్గంలో బీజేపీ ఎమ్మెల్యే ఒకరు మంత్రిగా ఉన్నారు. ఇటీవల నామినేటెడ్ పదవుల్లోనూ బీజేపీకి ప్రాధాన్యత దక్కింది. పలువురు బీజేపీ నేతలకు ప్రభుత్వంలో కీలక పదవులు లభించాయి. భవిష్యత్తులో రాష్ట్రంపై మరింత పట్టు పెంచుకోవాలని చూస్తోంది. ఆ దిశగా రాష్ట్ర పార్టీ నేతలకు హైకమాండ్ దిశానిర్దేశం కూడా చేస్తోంది. పార్టీ కార్యాలయాల్లో ఉండకుండా క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆదేశించింది. కేంద్ర ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్లాలని, ఎప్పటికప్పుడు జిల్లా, రాష్ట్ర నాయకత్వ సూచనలను అమలు చేయాలని నేతలకు గట్టిగానే చెప్పిందట. గత ఎన్నికల్లో గెలిచిన నియోజకవర్గాలతో పాటు రెండో స్థానానికి పరిమితమైన నియోజకవర్గాల జాబితాను సిద్ధం చేసి జాతీయ నాయకత్వానికి పంపారట.
ప్రస్తుత బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. విభజన తర్వాత బీజేపీలో చేరిన పురంధేశ్వరి రెండేళ్ల కిందట ఏపీ పార్టీ చీఫ్గా బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు బీజేపీ తరపున జాతీయ స్థాయిలో పార్టీ పదవులు నిర్వహించారు కూడా. ముఖ్యంగా మొన్నటి ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ పొత్తు వెనక ఆమె కీలక రోల్ పోషించారు. chandrababu, pawan kalyan అభిప్రాయాలను ఎప్పటికప్పుడు కేంద్రంలోని పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్లి జనసేన, TDP కూటమిలో బీజేపీ భాగస్వామిగా మారడంలో పురంధేశ్వరి కీలకంగా వ్యవహరించారు. పురంధేశ్వరి కాకుండా బీజేపీ ఏపీ అధ్యక్ష స్థానంలో మరొకరు ఉంటే మూడు పార్టీల మధ్య పొత్తు కుదిరేది కాదంటారు. నామినేటెడ్ పదవుల్లో బీజేపీ నేతలకు తగిన ప్రాధాన్యత దక్కేలా ఆమె కృషి చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజమండ్రి పార్లమెంటు నుంచి పోటీ చేసి విజయం సాధించారు పురంధేశ్వరి. మోడీ కేబినెట్లో తొలి విడతలోనే ఆమెకు ఛాన్స్ వస్తుందని అంతా భావించారు. కానీ అలా జరగలేదు. ఈసారి చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో పురంధేశ్వరిని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోవచ్చుననే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే రాష్ట్రంలో కొత్తవారికి పగ్గాలు మరొకరికి అప్పగించేందుకు రంగం సిద్ధమైందనే వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం బీజేపీ అధ్యక్ష పదవి రేసులో సుజనా చౌదరికే అవకాశాలు మెండుగా ఉన్నాయని అంటున్నారు. cm chandrababu, మరోవైపు pawan kalyanతోనూ సుజనా చౌదరికి మంచి సంబంధాలు ఉన్నాయి. రాబోయే కాలంలోనూ రాష్ట్రంలో TDP, జనసేన, బీజేపీ కలిసి ముందుకు సాగాలన్న ఆలోచనతో ఉన్నాయి. అందుకే సుజనాకు పార్టీ రాష్ట్ర పగ్గాలు కట్టబెడితే ఏపీ సర్కార్తో సమన్వయం చక్కగా ఉంటుందని హైకమాండ్ భావిస్తోందట. ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఏపీలో బీజేపీ బలోపేతానికి కృషి చేస్తారని కేంద్ర పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారట. అయితే సుజనా చౌదరికి అధ్యక్ష బాధ్యతలు ఇచ్చే విషయంపై రాష్ట్ర పార్టీలోని కొందరు నుంచి అభ్యంతరం వ్యక్తమవుతున్నట్లు తెలుస్తోంది. ఆర్ఎస్ఎస్ మూలాలు కలిగిన వారికే అవకాశం ఇవ్వాలని బీజేపీలోని ఓ వర్గం నేతలు పార్టీ అధిష్టానంపై ఒత్తిడి తీసుకువస్తున్నారట. అలా చూస్తే పార్టీ హైకమాండ్తో పాటు ఆర్ఎస్ఎస్తో ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథికి మంచి సన్నిహిత సంబంధాలున్నాయి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ ప్రాంతం నుంచి పార్టీ నాయకత్వం వహించడానికి ఇప్పటివరకు నేతలు లేరు. పార్టీ అధ్యక్ష పదవిని ఈసారి రాయలసీమ నేతకు అప్పగించాలన్న డిమాండ్ కూడా ఉంది. అయితే సుజనా చౌదరి వైపే పార్టీ పెద్దలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారని తెలుస్తోంది. chandrababu, పవన్తో చౌదరి సఖ్యతగా ఉండటానికి తోడు వైసీపీ నుంచి కూటమి పార్టీలోకి వచ్చేవారిలో ఎక్కువ మంది బీజేపీ తీర్థం పుచ్చుకునేలా చేస్తారని అధిష్టానం ఆశిస్తోందట. మొత్తంగా ఏపీలో కొత్త బాస్ ఎంపిక కమలనాథుల్లో ఉత్కంఠ రేపుతోంది. ఆ నలుగురిలో ఒకరిని అధ్యక్షుడిగా నియమిస్తుందా, లేక అనూహ్యంగా మరొకరిని తెరపైకి తీసుకొస్తుందా అనేది ఆసక్తిని రేపుతోంది.